హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని వివిధ ఉపాయములతో హింసించుట. పంచాబ్దంబులవాడు పంచాబ్దంబులవాడు తండ్రి నగునా పక్షంబునన్ నిందించి యత్కించిద్భీతియులేక విష్ణున్ అహితున్ కీర్తించుచున్నాడు. వల్దంచున్ చెప్పిన మానడు అంగమున పుత్రాకారతన్ వ్యాధి జన్మించెన్ వీని వధించి రెండు తనుజుల్ మీ మీ పటుత్వంబులన్. ఓ రాక్షసులారా, వీడేమో అంతా చేసి 5 ఏళ్లవాడు. చూడండి, కన్నతండ్రినైన నన్నే ఎదిరిస్తున్నాడు. నన్ను లెక్క చెయ్యకుండా అదురు బెదురు లేకుండా నా ఎదుటే శత్రువైన హరిని పొగుడుతున్నాడు. వద్దురా కన్నా అని చెప్పినా వినిపించుకోవటం లేదు. నా శరీరంలో పుట్టిన వ్యాధిలా పుత్రరూపంలో పుట్టుకుని వచ్చాడు. అందుచేత మీరు ఈ ప్రహ్లాదుని తీసుకువెళ్ళి వధించి రండి, మీ మీ పరాక్రమాలు ప్రదర్శించండి అని ఆదేశించి ఇంకా ఇలా అంటున్నాడు హిరణ్యకశిపుడు. అంగవ్రాతములో చికిత్సకుడు దుష్టాంగంబు ఖండించి శేషాంగ శ్రేణికి రక్షసేయుక్రియన్ ఈ అగ్నున్ కులద్రోహిన్ దుశ్శంగున్ కేశవ పక్షపాతిన్ అధమున్ చంపించి వీరవ్రతోత్తుంగ ఖ్యాతి చరించెదన్ కులము నిర్దోషంబు గావించెదన్. శస్త్రవైద్యుడు వ్యాధి కలిగిన అవయవమును ఖండించి మిగిలిన అవయవాలను రక్షించి శరీరానికి ఆరోగ్యం కలిగిస్తాడు. అలాగే చెడుత్రోవ పట్టిన కులద్రోహి, శత్రుపక్షపాతి, మూర్ఖుడు అయిన వీణ్ణి చంపించి మా కులానికి మచ్చ లేకుండా చేస్తాను. ఒక మంచి పని చేసిన మహావీరుడనే కీర్తి పొందుతాను. హంతవ్యుడు రక్షింపను మంతవ్యుడు కాడు, యముని మందిరమునకున్ గంతవ్యుడు వధమునకున్ ఉపరంతవ్యుడనక చంపి రండి పడుచున్. వీడు చంపదగినవాడే కాని ఏమాత్రం క్షమించదగినవాడు కాడు. ఈ విషయంలో జాలి తలపకూడదు. వీడి తప్పులు మన్నించకూడదు. వీడు తత్క్షణం యముని దగ్గరకు పంపించదగినవాడు. వీణ్ణి దయదలచి విడిచిపెట్టకుండా మీరు వధించి రండి అని దానవేంద్రుడు ఆనతిచ్చిన వాడి కోరలు గల రక్కసులు పెక్కుండ్రు శూలహస్తులై వక్త్రంబులు తెరచికొని యుబ్బి బొబ్బలిడుచు ధూమసహిత దావదహనంబునన్ పోలే తామ్ర శంకాశంబులైన కేశంబులు మెరయ భేదన వాదనచ్ఛేదనంబులు చేయుచూ అని హిరణ్యకశిపుడు ఆజ్ఞ ఇచ్చేసరికి పదునైన కోరలున్న చాలామంది క్రూర రాక్షసులు శూలాలు చేత్తో పట్టుకొని నోళ్లు భయంకరంగా తెరుచుకొని.